జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మరి మతుండి మాట్లాడుతుంటారు, మతి లేక మాట్లాడతారు. ప్రతి ఒక్కళ్ళు హిందూ మతం గురించి మాట్లాడేస్తుంటారు. ఇంకోళ్ళు నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా లేడీస్ని మాట్లాడతారు. మొన్న కూడా మనం ఒక మీడియా ఛానల్లో చూసాం, అమరావతి మహిళలు బలానా అని. మరి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఏంటో మరి మనకు తెలియదు. ఈరోజు ఒక ఫాస్టరు పొద్దునుంచి విపరీతమైన కామెంట్స్, మేడం వీడియో ఎందుకు చేయలేదు మీరు, మీడియా వీడియో ఎందుకు చేయలేదని. అందరూ మాట్లాడుతున్నారు కదా, మాట్లాడి ఏం మాట్లాడతారో చూసిన తర్వాత మాట్లాడదామని మా ఆగాను. పాస్టర్ గుడి చర్చి దగ్గర మల్లెపూలు పెట్టుకుంటే బండి అమ్ముకుందామని, ఒరే ఇక్కడ పరిశుద్ధ పరిశుద్ధ ఆత్మని కడిగే ప్రదేశం, రక్తంతో దేవుడు రక్తంతో కడిగే ప్రదేశం ఇక్కడ, మేమంతా దేవుడు ఇదిలో ఉంటాము, ఇక్కడ ఎవరు అట్లా అట్లాంటి ఆడవాళ్ళు ఉండరు, బజారుకి పోయి అమ్ముకో, బజారు వాళ్ళు అక్కడ ఉంటారు అని చెప్పారని ఒకళ్ళు చెప్తున్నారు. నేను విన్నాను. ఎవరు బజారు వాళ్ళు? ఎవరు బజారు వాళ్ళు? ఇంకోటి దీని గురించి మాట్లాడాలంటే, ఎవరైతే ఈ ఫాస్టర్ ఉన్నాడో వాడిని తక్కిన ఫాస్టర్లు వెనకేసుకురాకూడదండి. తప్పుని తప్పుగా ఖండిస్తే మీ మతం గొప్పతనం తెలుస్తుంది. ఎందుకంటే నాకు దీంట్లో చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, మాకు చాలా మంచివాళ్ళు. వాళ్ళ దగ్గర కులాలు కానీ మతాలు కానీ చర్చిల గురించి కానీ ఏమీ రావు. ఇలాంటి చీడ పురుగుల వల్ల ఆ వాళ్ళకున్న ఇది కూడా పోతుంది. ఏ మతాన్ని వాళ్ళు గౌరవించాలి అంతే. ఒక మతం జోలికి ఒక మతం రాకూడదు. ముస్లిం జోలికి మనం వెళ్ళకూడదు, మన జోలికి ముస్లిమ్స్ రాకూడదు, క్రిస్టియన్ జోలికి మనం వెళ్ళకూడదు, మన గురించి క్రిస్టియన్ మనం మాట్లాడితే మాత్రం నాలుక కోసేయాలి ఖచ్చితంగా. అది ఏ ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను మల్లెపూలు పెట్టుకుంటే? ఇంకోటి చెప్పమంటారా, పాస్టర్ని తిట్టండి, పాస్టర్ ఫ్యామిలీని తిట్టండి, వాడి జీవితంలో తలెత్తుకోకుండా చేసే విధంగా తిట్టాలి తప్ప ఊరికే మనం వాళ్ళ చర్చిల గురించి, వాళ్ళ మసీదుల గురించో, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించో అన్ని పాస్టర్ల గురించి మాట్లాడటం మాత్రం చాలా తప్పు. ఎందుకంటే ఏ పాస్టర్ అయితే మనని హిందువుల్ని మాట్లాడుతున్నాడో వాడి జీవితంలో తలకి ఎత్తుకోకుండా చేయాలి. తక్కిన వాళ్ళు మాట్లాడితే సమర్థిస్తే మాట్లాడాలి. నేను ఈరోజు చెప్తున్నాను, ఒక హిందువుల గురించి మాట్లాడంటే ముస్లిమ్స్ కూడా మల్లెపూలు పెట్టుకుంటారు, వాళ్ళు కూడా బజార్ వాళ్ళనా మాట్లాడతాడు వీడు? లేకపోతే హిందువులు గుళ్ళల్లో అమ్మవార్లకి దండలేస్తాం, పెళ్లి కూతుర్లకు పెడతాం, చక్కగా సాంప్రదాయబద్ధంగా పెళ్ళిళ్ళు పెళ్లి కూతుర్లకు జడలేసి చేసేది అదే. సమ్మర్ వస్తే అమ్మమ్మల ఇంటికి వెళ్తే ఆడపిల్లలకి చక్కగా పూల జడలేసి ముచ్చటగా ఫోటోలు తీయించేవాళ్ళు చిన్నతన చిన్నతనంలో. మా నాయనమ్మ గారు మొగలి మొగలి చెట్ల నుంచి వచ్చిన మొగలి రేకులతో జడలేయించి మల్లెపూల దొడ్లో కోసుకొచ్చి మల్లెపూలతో జడేసి ఫోటో స్టూడియో వాడిని పిలిపించి వెనకాల అద్దం పెట్టి చక్కగా మా అందరికీ ముచ్చటగా బంగారువి కుప్పిలు కొని చక్కగా వాటిని పెట్టి జడేయించేది ఆవిడ. తెలుసా అండి పువ్వుల గొప్పతనం తెలుసా? ఒక ఏదో ఒక పువ్వు తల్లో ముత్తైదు తల్లో దోపుకోవాలట. అది మాకు నేర్పే ధర్మాలు. వేస్ట్ గాడు మాట్లాడినట్టు మనకెంతమంది దేవుళ్ళు ఉన్నారో అన్ని రకాల పువ్వులు ఉన్నాయి మనకి. పారిజాత పూలు, లిల్లీ పూలు, సంపెంగ పూలు, కమలాలు, ఇన్ని రకాల దేవుళ్ళకి ప్రసిద్ధికి చెందిన ప్రతి పువ్వు దేవుడు తయారు చేసింది. వీడు వాగితే సరిపోదు అక్కడ బజారు వాళ్ళు అని. అర్థమైందా? ఇంకోటి, ఇదివరకు రోజుల్లో ఇట్లాంటి డియోడ్రెంట్లు సెంట్లు లేని రోజుల్లో శుభ్రంగా గులాబీ రేకులతోనూ మల్లెపూలతోనూ సెంట్లు తయారు చేసి ఇంట్లోనే దానికి తగ్గ మెడిసిన్ తయారు చేసుకుని చేసేవాళ్ళు. వీడికి అవన్నీ తెలిస్తే కదా. ఫాస్టర్ అంటే ఈ రోజుల్లో అంతకుముందులాగా మంచిగా ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. తక్కువ అందరి గురించి కామెంట్ చేయని వాళ్ళ గురించి విమర్శించకూడదు. ఈ కామెంట్ చేయించిన కామెంట్ చేసిన వరస్ట్ గాడి గురించి చెప్పాలంటే తాగుబోతులు తిరుగుబోతులే ఫాస్టర్లు అవుతున్నారు. చర్చిల్లో ఉండేది వాళ్ళే. ప్రతి ఒక్కడికి తలో ఎకరం రాసేసినట్టుగా ప్రతి ఊర్లోనూ ఒక పది చర్చిలు కట్టడం, తమ్ముడికొకటి, అన్నకొకటి, త తల్లికొకటి, చెల్లికొకటి, వాడికొకటి, దాంట్లో నైంటీ పర్సెంట్ వాటాలు. మన గుళ్ళల్లో సొమ్ము అయితే రాజకీయ నాయకులు తీసుకుంటారు, కానీ చర్చిలో సొమ్ము తీసుకుంటారో లేదో నాకైతే తెలియదు. అది ఇంకోటి చెప్పాలి చర్చి ఫాదర్ గురించి. హిందూలో కానీ ముస్లింలో కానీ భర్త చనిపోయిన తర్వాత ఆ మహిళలు ఎలా ఉంటారు అనేది, ఎలా ఏం తీసేస్తారనేది తెలియదు. కానీ ఈ ఫాస్టర్ గారి భార్య గురించే మాట్లాడుతున్నాను. అందరూ సరిగ్గా వీడియో వినండి, అర్థం చేసుకోండి. ఏదైతే కామెంట్ చేశాడో ఆ ఫాస్టర్ భార్య గురించే మాట్లాడుతున్నాను. ఏం చేస్తారు అంటే బొట్టు చెరిపేసి గాజులు పగల కొట్టేసుకుని, గాజులు లేకుండా తెల్ల చీర కట్టుకుని వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతుంటారు. అది వాళ్ళ మతాచారం. అది మనకి తప్పు. భర్త చనిపోయిన వాళ్ళే తిరుగుతారు మనలో, బొట్టు లేకుండా, గాజులు లేకుండా, తెల్ల చీర కట్టుకుని. అది తను బతుకుండగా తన భార్య వెదవలాగా తిరగటం తను కళ్ళారో చూస్తాడు కాబట్టి ఎవరిని చూసినా వాడికి పిచ్చి లక్షణాలు ఎక్కువ అవుతాయి అన్నమాట. ఆ ఫాస్టర్కి తట్టుకోలేడు, భరించలేడు. అందుకని వాగాడు అలాంటి వాగుడు. అర్థమైందా అందరికీ? స్పందించండి స్పందించండి అంటే ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది, తిట్టాల్సి వస్తుంది. ఎందుకు మాట్లాడతారు లేడీస్ గురించి బజార్ వాళ్ళని? ఏం హక్కు ఉంది ఎవరికైనా మాట్లాడే హక్కు? నీ ఇంట్లో నీ భార్య కూతురు ఏం చేస్తుందో నీకు తెలుసా పాస్టర్? తెలుసా నీకు? ఇంకోటి చెప్తాడు ఇందాక బిగ్ టీవీలో కూర్చుని, సమర్థించడం చేయమాకండి, బొమ్మ బొరుస అన్నది తప్ప ఒప్ప ఒకటే క్లారిటీగా చెప్పండి. దాని తర్వాత ఏంటనేది చూద్దాం.
ఎంతోమంది మంచివాళ్ళు ఉన్నారు మన చుట్టూ. ముస్లిమ్స్ మంచివాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్లో మంచివాళ్ళు ఉన్నారు, హిందువుల్లో మంచివాళ్ళు ఉన్నారు. ఒక హిందువు తప్పు చేస్తే తక్కిన హిందువులందరికీ అంటకట్టినట్టుగా ఒక పాస్టర్ తప్పు చేస్తే తక్కిన పాస్టర్లు అనమని చెప్పట్లే నేను కూడా. వాడిని, వాడి పెళ్ళాన్ని, వాడి పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా అనాలి. నువ్వు చచ్చినట్టుగానే నీ పెళ్ళని తెల్లచీర కట్టుకుని గాజులు లేకుండా బొట్టు లేకుండా దిగంబర్లాగా మొగుడు చచ్చిపోతే ఎలా ఉంటారో భార్యలు అలా కనపడుతూ ఉంటుంది వాడి కళ్ళ ముందు రోజు. వాడి కర్మది. ఎవరేం చేస్తారు? మన బజార్ వాళ్ళు ఎలా అన్నాడో వాడి కర్మ అది. రోజు వాడి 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 చావును వాడి బెల్లం రూపంలో చూసుకుంటున్నాడు. ఇంకెంతకంటే ఏమంటాం వాడిని? ఎందుకు లేడీస్ మా మీ మీ చర్చి దగ్గర మీది మాట్లాడుకోండి తప్ప యువతల వాళ్ళ గురించి మాట్లాడద్దు, బాగుండదు. అందరూ ఊరుకుంటారంటే తప్పు. అర్థమైందా? దేనికి ఊరుకోవాలి? హిందువుల జోలికొచ్చి, హిందూ మతాల గురించి వచ్చి, హిందూ మతాలను రెచ్చగొట్టి, హిందూ ఇంట్లో ఆడవాళ్ళని రెచ్చగొట్టి ఎందుకు మాట్లాడతారు? మీరు తీసుకొచ్చే గులాబీ రెడ్ గులాబీ పూలు ఇస్తూ ఉంటారు. మీరు వైట్ గౌన్ వేసేసుకుని పెళ్లి చేసుకుంటాడు ఇదే ఫాస్టర్ వాళ్ళ కూతురు పెళ్ళి. మరి పెళ్లి రోజే నీ కూతురికి మొగుడు చచ్చాడా? తెల్ల గౌను కట్టి తెల్ల చీర కట్టుకు తీసుకొస్తావు. మేము అలా చేసుకోం. పెళ్ళిళ్ళంటే రంగురంగులుగా హూందాగా మంచి గాజులు వేసుకుని పూలు పెట్టుకుని మంచిగా అమ్మవారి గుడికెళ్ళి బొట్లు పెట్టుకుని చక్కగా చేసుకుంటాం. మొన్న అన్నావు కదా, మమ్మల్ని అన్నావు కదా వాళ్ళు బజారోళ్ళని. మేము పెళ్ళిళ్ళు చేసుకునేప్పుడు ఇలా మొగుడు చచ్చిన వాళ్ళలాగా చేసుకోం, మంచి సాంప్రదాయబద్ధంగా చేసుకుంటాం. దీంట్లో ఎవరూ హర్ట్ అవడానికి లేదు. ఓన్లీ ఒక ఫాస్టర్ ఫ్యామిలీనే విమర్శించాం, అది గుర్తుపెట్టుకోండి. ఎవరున్నా మన ఫాలోవర్స్ ఎవరున్నా అమ్మ దీంట్లో ఒక ఫాస్టర్ ఫ్యామిలీనే మాట్లాడాం, అందరినీ కాదు. అందరూ నా బెస్ట్ ఫ్రెండ్సు, మా ఫ్యామిలీ ఫ్రెండ్సు, ప్రాణంగా ఉండేవాళ్ళం. అర్థమైందా? అలా ఉంటాం. కానీ ఎవడైతే మాట్లాడితే మాత్రం వాళ్ళందరికీ ఇదే, వాడి బతికుండగానే వాడు చావును వాడి పెళ్ళం మొహంలో చూసుకుంటాడు వాడు. ఎంతకంటే హిందుత్వం గురించి మనం చెప్పాల్సిన గొప్ప విధానం లేదు. అర్థమైందా? నువ్వు తీసుకొచ్చే గులాబ్ పూలు, రెడ్ గులాబ్ పూలు, అదే చచ్చిపోయినప్పుడు మీ శవం మీద అదే గులాబ్ పువ్వు, అదే గులాబ్ పువ్వు మళ్ళీ చేతిలో పెట్టుకుని నీ పెళ్ళికి వెళ్తావు. అది నువ్వు బ్రాహ్మణుల జోలికి వచ్చావంటే నీ చావు మూడితేనే వస్తావు, లేకపోతే రావు. అదే నువ్వు హిందువుల జోలికి వచ్చావంటే నీ చావు మూడితేనే వస్తావు, లేకపోతే రావు. అదే ఇంకోటి ఏదైనా మాట్లాడేవంటే ముస్లిం మహిళలు కూడా పూలు గీవులు పెట్టుకుంటారు కాబట్టి నీకు చావు మూడింది కాబట్టి వాళ్ళ జోలికి వచ్చావు, లేకపోతే రావు. అందుకని నీ ఫ్యామిలీ నువ్వు సేఫ్గా ఉండాలి అంటే నోరు అదుపులో పెట్టుకుని ఇంకోసారి వాగేటప్పుడు కంట్రోల్లో ఉండండి. ఏ మతాన్ని విమర్శించొద్దు. అందరి మతాలు ఎవరికి వాడికి గొప్ప, అందరూ చక్కగా ఉండండి.
హిందువులు వీళ్ళెవరి జోలికి రాకూడదు, తక్కిన ఇద్దరు హిందువుల జోలికి రాకూడదు. అప్పుడు సమస్యలే ఉంటాయి మనకి. మనం ఏమన్నా ఎక్కడన్నా ఉన్నామా కొట్టుకు చావడానికి? బుద్ధి ఉండద్దా? ఎవరిని మాట్లాడుతున్నామో? కంట్రోల్డ్గా ఉండండి. మీ చర్చిల్లో మీరు వెళ్ళి పరిశుద్ధ ఆత్మని కడుక్కుంటారో, రక్తంతో కోసుకుంటారో అది మీ ఇష్టం. తక్కిన వాళ్ళని కూడా మొగుడు చచ్చిపోయిన వాళ్ళగా తిరగమంటే మాత్రం ఎవరు తిరగరు. మూసుకుని కూర్చో.